నారాయణపేట జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశానికి హాజరైన మక్తల్ నియోజకవర్గం శాసనసభ్యులు వాకిటి శ్రీహరి. అందులో భాగంగా జిల్లాలోని వివిధ విభాగాల అధికారుల నుండి మరియు జడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీ మొదలగు ప్రజా ప్రతినిధుల నుండి సమస్యల గురించి తెలుసుకున్నారు. వాటి పరిష్కార మార్గాలు తప్పకుండా చూస్తామన్నారు. అనంతరం పదవీ విరమణ అవుతున్నటువంటి ప్రజా ప్రతినిధులకు శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా additional collector Mayank Mittal I A S, Z P chairperson Vanaja Anjaneyulu Goud మరియు వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
రాజకీయ వ్యవస్థలో చెడ్డ పేరు మాత్రమే ఉంటుంది. రాజకీయ నాయకుడు ఆయన కింద అంటారు, కానీ ఒక రాజకీయ నాయకుడు నేను కూడా మస్తు మాట్లాడే కింద ఉన్నప్పుడు, జెడ్పీటీసీగా ఉన్నప్పుడు, ఎంపీపీగా ఉన్నప్పుడు, సర్పంచ్గా ఉన్నప్పుడు కొట్లాడేది చేసేది. కానీ పైకి వచ్చి కూర్చున్న తర్వాత ఎంత చేయగలుగుతామని ఆలోచన వచ్చినప్పుడు చాలా లోతుగా ఆలోచన చేయాల్సి వస్తుంది. మనం లోతుగా ఆలోచన చేసి మనకెంత వీలైతే సహాయం చేద్దామనేటువంటి ఆలోచనతో ముందుకు వస్తున్నాం. కాబట్టి మీ అందరి ఆలోచన విధానాన్ని ఖచ్చితంగా మరొకసారి అంటే రేపు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలు మళ్ళీ ఎలక్షన్ జరిగి వచ్చేంత వరకు మీరు రెస్పాన్సిబిలిటీగా ఉండండి. మీ సమస్య నాకు వాట్సాప్ ద్వారా పంపించినా కూడా పూర్తిగా మీకు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతానని మాత్రం ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నా. ఒక మూడు నాలుగు విషయాలు మా సోదరుడు మాట్లాడుతూ చెప్పాడు. ఎడ్యుకేషన్ సిస్టమ్ ఈ ప్రభుత్వ పనులు బలోపేతం కావాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉంది, ఆ చిత్తశుద్ధి ఉంది. కాబట్టి కూడా ఎప్పుడే కానీ మనం గతాన్ని క్రిటిసైజ్ చేయాల్సిన అవసరం లేదు. గతాన్ని పోల్చుకొని దేంట్లో పోల్చుకోవాలి, గతాన్ని పోల్చుకొని మనం ఎంత బెటర్ చేస్తున్నామో చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతసేపు ఉన్నా గత మాటలు ఉంటే కదా మేము ఇంట్లో వద్దు. కానీ ఈసారి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది, ప్రభుత్వ పనులు బలోపేతం కావాలని ఆలోచనతో ఉంది. కాబట్టి గతంలో ఎప్పుడు కూడా స్కూల్ స్టార్ట్ అయిన డేనే బుక్కులు కానీ లేదా బట్టలు కానీ ఇచ్చే పరిస్థితులు లేకుండే ఇప్పుడు ఆ బుక్కులు బట్టలు ఒకటే కాకుండా కూడా ఖచ్చితంగా ఈసారి కస్తూర్బా స్కూల్స్ కానీ లేకపోతే మిగతా స్కూల్స్ అన్ని కూడా వాళ్ళ సంఖ్య పెరిగే విధంగా కూడా మరొకసారి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి మొన్ననే ఒక ఇష్యూ తీసుకొచ్చిన అది కూడా ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాం. మీరు మనమంతా కలిసి అన్ని సబ్జెక్ట్స్ మీద పరిపూర్ణంగా అవగాహన ఉన్న వ్యక్తులు లోకల్ బాడీస్ వాళ్ళు మాత్రమే. నాకు తెలిసి నిజమైన రిక్వైర్మెంట్ ఏది ఉంటుంది అని చెప్పి ఎమ్మెల్యే అడిగే కంటే, ఎంపీ అడిగే కంటే, లేదా మంత్రులు అడిగే కంటే లోకల్ బాడీలో కౌన్సిలర్ గెలిచిన వాడిని నాయన మన ప్రాంతం రిక్వైర్మెంట్ ఏముందంటే పర్ఫెక్ట్ గా చెప్పేటువంటి అవకాశము ఓన్లీ ప్రజా ప్రతినిధులుగా మనకు మాత్రమే ఉంటుందన్న పూర్తి గర్వంగా చెప్తా ఉన్నా, అది మనకే తెలుస్తుంది. కాబట్టి ఈ ఈ తరహా ముందుకు వచ్చిన వ్యక్తిగా మనకు చేతనైనంత వరకు నెక్స్ట్ టైం నెక్స్ట్ వీక్ లో కంపల్సరీ రివ్యూ మీటింగ్ కూడా అనుకుంటా ఉన్నాం. మన రివ్యూ మీటింగ్ కూడా జూపల్లి గారు కూడా పిలుస్తా ఉన్నాం. మీరంతా ఆ మీటింగ్ మీ ఆలోచన విధానం కూడా ఖచ్చితంగా నేను అందరి దృష్టి తీసుకొచ్చేటువంటి ప్రక్రియ ఏర్పాటు చేసుకుంటా. మీరు మీతో కోరేది ఒకటే, మనమంతా కలిసి ఈ ప్రాంతం వెనుకబడిన తనాన్ని మనం తీసి అభివృద్ధి పరంగా ముందుకు తీసుకుపోయే విధంగా ఏ విధంగా చేస్తే బాగుంటుందనే ఆలోచన విధానంలో మీరు ఎప్పుడు పిలిచినా, ఎప్పుడు పలకరించినా, ఎప్పుడు మాట్లాడించినా మీ వ్యక్తిగా అభివృద్ధి కాంక్షించే వ్యక్తిగా ఉమ్మడి నారాయణపేట జిల్లాలో ఉన్నటువంటి పదకొండు మండలాలు కొత్త పదమూడు పదకొండు పదమూడు అనుకుంటారు, కొత్త పదమూడు గుండమాల కొత్తపల్లి ఉంది. ఏమధ్యక్ష అంతేనా? తప్పు చెప్తుంది. పదమూడు మండలాలకు సంబంధించిన అన్ని విషయాలు కూడా పరిపూర్ణంగా మనం ముందుకోవడానికి సిస్టంలో వాస్తవంగా కూడా.